ఎమ్మెల్యే పార్థసారథి మాట్లాడుతూ సర్వే నెంబర్ 321/A 6 ఎకరాల 51 సెంట్లు స్థలాన్ని కబ్జా చేసి తప్పుడు పత్రాలతో సబ్ రిజిస్టర్ వారి సహకారంతో అన్యక్రాంతంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. విషయం తెలిసిన వెంటనే పూర్తి వివరాలు సేకరించి దీనికి సంబంధించిన సబ్ రిజిస్టర్ని మరియు ఇద్దరి సిబ్బందిని సస్పెండ్ చేయడం జరిగింది. సబ్ రిజిస్టర్ పరారీలో ఉన్నాడు మరియు కబ్జా చేసిన వారిపై కూడా కేసు నమోదు చేశాం. కబ్జాకు సంబంధించిన ప్రధాన వ్యక్తులు పరారీలో ఉన్నారన్నారు. వారి కోసం పోలీసులను పంపి గాలింపు చర్యలు చేపట్టారు. త్వరలో వారిని అరెస్ట్ చేసి శిక్షిస్తామని అన్నారు. ముఖ్య విషయం ఏమనగా అన్యక్రాంతంగా అమ్మిన వారు కొని రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారు ఇరువురు ఆదోని వాసులు కాదని తెలిపారు.
సందర్భం ఇక్కడ 321 ఏలో 6 ఎకరాల 51 సెంట్ల భూమికి సంబంధించిన రిజిస్ట్రేషన్ గురించి ఇప్పటికే అందరూ మాట్లాడినారు, ప్రతిపక్షాలు మాట్లాడినాయి. దాని మీద పూర్తి స్థాయి సమాచారం ఉంది అందరికి కూడా. అఫీషియల్గా నేను కొంత సమాచారం ప్రజలకు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను ఆ సభ ఏర్పాట్లలో ఉన్నప్పుడు నాకు ఇక్కడి నుంచి బాధితులు ఫోన్ చేశారు, సార్ ఇలా జరిగింది అని బాధితులు చెప్పంగానే అలర్ట్ అయినాం. దాన్ని పూర్తి సమాచారం తీసుకుని దాని మీద కేసులు రిజిస్టర్ చేయడం కూడా జరిగింది. మూడు విషయాలు ఇక్కడ విలువైన భూమిని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, తప్పుడు పత్రాలు సృష్టించారు. వీళ్ళందరి మీద కేసు పెట్టడం జరిగింది. వాళ్ళలో కొంతమందిని అరెస్ట్ కూడా చేశాం. రెండవది, సబ్ రిజిస్ట్రార్కు సంబంధించిన అక్కడ ఉన్నటువంటి సిబ్బంది పాత్ర, ఇది కూడా చాలా దారుణమైంది. తప్పుడు పత్రాలని సరిగా పరిశీలించకుండా రిజిస్ట్రేషన్ చేయడం అనేది చాలా పెద్ద నేరం. సబ్ రిజిస్ట్రార్ని అలాగే సిబ్బంది మీద కూడా కేసు రిజిస్టర్ అయింది. ఇష్యూ జరిగిన వెంటనే ఉన్నతాధికారులతో మాట్లాడినాను. సబ్ రిజిస్ట్రార్ని ఆయనతో పాటుగా మిగిలిన ఇద్దరు సిబ్బందిని ముగ్గురిని సస్పెండ్ చేశాం. ఈరోజు సబ్ రిజిస్ట్రార్ పరారీలో ఉన్నాడు. అలాగే ప్రవనీలో ఉన్నటువంటి బాధితులు, విలువైన స్థలం రిజిస్ట్రేషన్ జరిగి వాళ్ళ ప్రమేయం లేకుండా జరిగిన బాధితులు, రిజిస్ట్రేషన్ వెంటనే క్యాన్సిల్ చేయమని చెప్పినాం. క్యాన్సిల్ చేయించి వాళ్ళ భూమి వాళ్లకు ఉండేలాగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. సో వాళ్ళ బాధితులకు ఎటువంటి నష్టం లేదు. ఇక్కడికి ఇంకో విషయాన్ని కూడా మనం ప్రస్తావించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సబ్ రిజిస్ట్రార్ ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఇతని మీద రకరకాల ఆరోపణలు వచ్చినాయి, ఎందుకు ఇలా చేస్తున్నాడు అని అతని చరిత్ర అంతా తీస్తే 2021లో ఈ సబ్ రిజిస్ట్రార్కి మీద ఇటువంటిదే ఇంకొక ఊర్లో సబ్ రిజిస్ట్రార్గా ఉన్నప్పుడు అవుకులో అతని మీద పోలీస్ కేసు అయింది, సస్పెండ్ అయినాడు ఇంతకుముందు ఒకసారి, మళ్ళీ ఉద్యోగంలో చేరి ఆదోనిలోకి వచ్చి మళ్ళీ ఇటువంటి పని చేశాడు. ఇతని మీద పూర్తి స్థాయి శాఖాపరమైనటువంటి విచారణ జరిపిస్తాం. మళ్ళీ ఇటువంటి జరగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోమని ఉన్నతాధికారుల్ని ఆదేశించాం. దీనికి ఏదైతే ఆదోని ప్రజలకందరికీ నేను ఒకే మాట చెప్తా ఉన్నాను, మీ ఆస్తుల జోలికి వచ్చిన, మీ పొలాల జోలికి వచ్చిన, మీ భూములకి జోలికి ఎవరొచ్చినా సరే ఎవరూ కూడా భయపడకండి, ఎవరిని ఉపేక్షించేది లేదు. ఎంతటి వాళ్ళనైనా సరే వదిలిపెట్టేది లేదు. ఆదోని ప్రజల ఆస్తుల్ని కాపాడడమే లక్ష్యంగా మేము పనిచేస్తామని ఆదోని ప్రజల ఆస్తుల